ఎప్పుడో ఒకప్పుడు ఒక రైటర్గా, ఒక సినిమా యాక్టర్గా, లేకపోతే ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడుగా, కళాకారుడుగా తనకు నచ్చినటువంటి రాజకీయ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓదార్పు యాత్ర నుంచి రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత ఈ రాష్ట్రంలో ప్రజలందరూ చెలిస్తే వాళ్ళకు అండగా నిలిచినటువంటి పోసాని మురళి అనే ఒక cinema hero, actor and writer కొన్ని విషయాలు మాట్లాడి ఉండవచ్చు. ఆయనేంటి, రాష్ట్రం మొత్తం మాట్లాడింది, రాష్ట్రం ఏంటి దేశం మొత్తం మాట్లాడింది. అంతెందుకు, చంద్రబాబు నాయుడు గారికి కోపం వస్తే మోడీ గారి మీద మాట్లాడలేదా? అమిత్ షా గారి మీద మాట్లాడలేదా? బీజేపీ మీద మాట్లాడలేదా? ఆర్ఎస్ఎస్ మీద మాట్లాడలేదా? So I'm trying to and reiterate, జ్ఞాపకం చేయదలుచుకున్నాను చరిత్ర ఎలా ఉంటుందో. మోడీ గారు చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టారా? అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేశాడా? కుయ్యోమర్రో అంటూ నేను ఇంకా రాజకీయాల్లో ఉండను, నాకు ఆరోగ్యం బాగలేదు, ఒకవేళ ఎప్పుడో ఏదన్నా మాట్లాడి ఉంటే క్షమించండి, నేను ఆపరేషన్ చేయించుకొని ఉన్నాను, నాకున్న వెర్రితోటి ఏదో మాట్లాడానని తనే స్వయంగా ప్రకటించాడు పోసాని మురళి గారు ఒకప్పుడు ప్రెస్ మీట్ పెట్టి. రీసెంట్గా ఆ వ్యక్తి మీద కక్షను ఎలా తీర్చుకోవాలి, ఫ్యాక్షన్ అంటే రెండు గొడ్డళ్ళు, రెండు కొడవళ్ళు, గడ్డపారలు, లేకపోతే ఇంకా అనేకమైన తీసుకొచ్చి ఏ సమయమైనా సరే ఇంట్లో పిల్లలున్నా ఆడవాళ్ళున్నా సరే మీ వాడిని మేము తీసుకెళ్ళిపోతాం, లేకపోతే నరికేస్తాం, రాకపోతే చంపేస్తాం. పాపం అతను బనీన్ వేసుకొని ఉన్నాడు, రాత్రుల్లో ట్యాబ్లెట్లు మింగాలట, ఇంకా ఎంఆర్ఐ టెస్ట్కి ఈరోజు వెళ్ళాలి, అంతకుముందు గొంతు ఆపరేషన్ చేయించుకున్నాడు. Is a patient, పేషెంటే కాదు సరెండర్ అయిపోయినటువంటి ఒక రైటర్ అతను. నా మాటలో చెప్పాలంటే, అరే ప్రజాస్వామ్యంలో ఒక్కసారి అధికారం నీకు వస్తే రాక రాక నా ప్రతాపం చూపిస్తానంటే మీరు చంద్రబాబు అనే బంగారు బాతుని ఒకేసారి కోసేసి అన్ని గుడ్లు తినేయాలని చూస్తున్నారు. అది బంగారు బాతు, ఒకసారి ఓడిపోయినా మళ్ళీ గెలుస్తున్నాడు పాపం అతను. ఎన్టీ రామారావు గారి మీదే నిలబడి గెలుస్తానని చెప్పి సవాలు చేసి తర్వాత అతను కూతుర్ని పెళ్లి చేసుకొని ఎన్టీ రామారావు గారి డాక్టర్ని మేడం గారిని పెళ్లి చేసుకొని పాపం ఆయన రాజకీయాల్లో పడతా లేస్తా వస్తూ ఉన్నాడు. అంతకుముందు పడి నేను లేస్తేనే ఒక చిన్న అధికారం వచ్చింది. మీరు ముగ్గురు కలిస్తేనే అది పెద్దదయింది. మీరు ముగ్గురు ఎప్పుడు దాకా ఉంటారో ఎప్పుడు దాకా పోతారో, ఎందుకు ఈ చెత్త అరెస్టులు? ఎవరిని మెప్పించడం కోసం?
అరే, ఒక కామన్ సిద్ధాంతం ఏముంటుందంటే, సరెండర్ అయిపోయిన వాడిని ఎవరు ముట్టుకోరు. Chhatrapati Shivaji for example, a surrender సైనికుడు వాడిని ఏం చేయరు. సరెండర్ అయిపోయినటువంటి ఒక రాజ్యం ఒకవేళ పగుంటే ఏమన్నా తెచ్చుకుంటారు కానీ లేడీస్ మీద ఎలాంటి ఇబ్బందులు పెట్టరు. కొన్ని ఆటవిక సమాజాలు ఉంటాయి, అక్కడ దొరుకుతాయి. ఇది ఆటవికమా? ఆటవిక రాజ్యమా? జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రెస్ మీట్లో చాలాసార్లు ప్రశ్నించాడు, సప్త సముద్రాల అవతలున్నా సరే తప్పు చేసిన వాడు ఎందుకు పోలీసులు అత్యుత్సాహం? ఇద్దరు సివిల్ డ్రెస్లో, ఇద్దరు యూనిఫామ్లో. నిన్న ఆయన ఇంటికి వెళ్ళి 7:45కి నిన్ను అరెస్ట్ చేస్తున్నామని పోసాని first of all YSR Congress party దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇలాంటి అరెస్టుల్ని, ఇలాంటి అరెస్టుల ద్వారా భయభ్రాంతులు చేయాలని చూస్తే ఇక్కడ భయపడటానికి ఎవడు సిద్ధంగా లేడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అభిమానులు కానీ రేపటి నుంచి విసిరే సవాలుకి సమాధానాలు ఎత్తుక్కోవాలి మీరు. Don't think that you are always permanent. ఇది ప్రజాస్వామ్యం. మేబీ టుడే యువర్స్, ఈరోజు మీది కావచ్చు, బట్ రేపు మీది కాకపోవచ్చు. ఏం చూసుకొని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ని, నాయకుల్ని కుట్ర కేసులు పెట్టి, లేకపోతే ఎప్పుడో సంవత్సరం క్రితం, 2 సంవత్సరాల క్రితం మాట్లాడిన మాటల్ని వాళ్ళ మనుషులతోటి అక్కడక్కడ రాష్ట్రం విశాలంగా ఉంది కదా అని చెప్పి కర్నూలు లేదా అనంతపూర్లోనో లేకపోతే శ్రీకాకుళంలోనో లేకపోతే చిత్తూరులోనో కేసులు పెట్టించి అర్ధరాత్రి మనుషులు లాక్కుపోవటానికి ఏంటిది? వ్యవస్థను గౌరవించరా? కోర్ట్స్ ఏం చేస్తాయి? పోసాని మురళి గారి కొడుకు భార్య ఈరోజు హెబియస్ కార్పస్ కేసేస్తున్నారు. మా నాన్ని రాత్రి పట్టుకెళ్ళారు, రాత్రి అంతా ఎక్కడ ఉంచారో, ఏమైనా ఎన్కౌంటర్ చేశాడా లేకపోతే ఇంకేమన్నా అతన్ని ఏమన్నా చేశారా, మాకు అర్థం కావట్లేదు, మా ఆయన ఎక్కడున్నాడో మాకు చూపించండి అని హెబియస్ కార్పస్ ఈరోజు కోర్టులో వేస్తున్నారు. హెబియస్ కార్పస్ అంటే అతను తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి పోలీసులు. మళ్ళీ పోలీసులకే మళ్ళీ ఇబ్బంది, వాళ్ళ అండర్లో ఎక్కడున్నాడో చెప్పాల్సిన అవసరం ఉంది. If court is going to serious on police department, police has to stand up. వాళ్ళు వచ్చి మోకాళ్ళు వేయాల్సిందే కోర్టు ముందు. ఎవరు చూసుకొని పోలీస్ వ్యవస్థ ఈ పని చేస్తూ ఉన్నది? నెంబర్ 1, బ్యూరోక్రసీకి జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పాడు, within the framework of your duty, don't try to jump your boundaries. ఎవడో ఆనందం కోసం, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడటం కోసం చెత్త పనులు చేయొద్దని కూడా చెప్పాడు.
సో దానిలో భాగమే పోసాని మురళి అరెస్ట్. అయినా ప్రతి వెల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఓదార్పు యాత్రలో రాష్ట్రమంతా నాతో పాటు కలిసి తిరిగినటువంటి ఒక వ్యక్తి పోసాని మురళి. ఎక్కడ మీటింగ్ ఉన్నా సరే అక్కడికి వచ్చి నిలబడేవాడు, కింద ఉండేవాడు, పైపడి వచ్చేవాడు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు పిలిస్తే తప్ప వచ్చేవాడు కాదు. మీలాంటి ప్రెస్ వాళ్ళు ఒక హీరో సెలబ్రిటీ వచ్చారు కాబట్టి అతని దగ్గర కొన్ని మాటలు మాట్లాడించుకునేవాళ్ళు. అంటే ఒక మనిషి పట్ల సానుభూతిని తెలపటం, ఒక గొప్ప రాజకీయ నాయకుడు, ఒక హీరో ఈ రాష్ట్రంలో రాజకీయాలకే ఒక స్వచ్ఛమైన అర్థం చెప్పి రాజకీయం అంటే సేవ అని ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఒక పరిపూర్ణమైనటువంటి డెఫినేషన్ ఇచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారు లేరు అన్న తర్వాత కదిలినటువంటి సమాజంలో భాగమే పోసాని మురళి. ఆ రోజు తెలుగుదేశం అభిమానులు ఏడవలేదా? కళ్ళల్లో నీళ్లు కార్చలేదా? జగన్మోహన్ రెడ్డి గారికి అండగా సమాజం మొత్తం నిలబడలేదా? ఆ లెన్సుల వాళ్ళల్లో ఇతను కూడా ఒకడు. అంటే మా కులం కాదు కాబట్టి మా కులం వాడికి ఇంకొక కులం వాడు ఎందుకు అండగా ఉండాలి? అంబేద్కర్ గారు చాలా కాలం క్రితమే నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ, ఆ మూలాల్ని మేం పోగొట్టాలని చూస్తున్నా, కానీ ఎందుకో పాలకులు దాన్ని అట్లానే ఉంచాలని చూస్తున్నారు. మీరు అనుకుంటున్నారేమో చంద్రబాబు నాయుడు ఒక్కడైతే మోసం చేస్తాడు అనుకున్నారు, బీజేపీ తోడైంది, తర్వాత పవన్ కళ్యాణ్ గారు తోడయ్యారు, ముగ్గురు ఉన్నాం కాబట్టి అప్పుడే రాదులేమో అనుకున్నారేమో మీరు. కానీ ఏ రాజకీయ పార్టీకైనా సరే 2 సంవత్సరాల తర్వాత స్టార్ట్ అయ్యే యాంటీ ఇంకంబెన్సీ ఈ కూటమికి 3 నెలల తర్వాతే స్టార్ట్ అయ్యి ఇప్పుడు 9వ నెలలో నడుస్తున్నారు. 9వ నెల అంటే మామూలుగా ఒక మహిళకి గర్భిణీ వస్తే 9వ నెలకి అవుట్పుట్ ఏంటంటే ప్రసవం అవుతుంది. పురిటి నొప్పులు అయిపోయినాయి, మీకు ఎవరు నమ్మట్లేదు. మీ లోపల ఉన్నదంతా కూడా బహిర్గతం అయిపోయింది. మీరంతా ఎలాంటి మోసగాళ్ళు. వేరే అమ్మఒడి ప్రశ్నిస్తే మీరు అమ్మఒడి ఎందుకు ఇవ్వలేదు, తల్లి దీవెనని పేరు పెట్టారు, ఏమైందని అడిగితే ఏం చెప్తారు? ఇంకొక సంవత్సరం తర్వాత అని చెప్తారా? ఎలక్షన్లో మీ మేనిఫెస్టోలో ఏం చెప్పారు? ఇదిగో ఇప్పుడే 15 15, నీకు 15, నీకు 15, నీకు 15, కాయరాజ కాయ్. నిన్న జరిగింది మన్నూరులో తిరునాల. మావాడు ఒకడు డబ్బులు వస్తాయని ఆ గిర్రను తిరిగే దానిలో ఒక 100 రూపాయలు తీసి వేసాడంట, పోయింది. ఇంకొక 100 రూపాయలు పక్కన అప్పు తీసుకున్నాడు, అది కూడా పోయింది. రాత్రి ఫుల్గా మందాగి ఇంటికి వచ్చాడంట. ఏం రా ఏమైందంటే నేను బాధల్లో ఉన్నాను వదిలేయమన్నాడు. Do you think that it is a Tirunala something like Mannur or Shivaratri? ఏమైంది మీ ఫ్రీ బస్? ఏమైంది మీ గ్యాస్ సిస్టమ్? మీ అవేంటవి 6 సూపర్ 6లా లేకపోతే యూరియానా? సూపరా యూరియానా?
లేకపోతే మన దీనిలో సైనైడా? సూపర్ 6 అని పెట్టారు, అబద్ధాలు ఆడారు. జగన్మోహన్ రెడ్డి గారిని మొత్తం ఆయన పరిపాలన 2,75,000 కోట్ల రూపాయలతోటి సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి ముఖ్యమంత్రిని ఎన్నికల్లో మీరందరూ కూడా ఓడించి ఉండవచ్చు, లేకపోతే కొన్ని ప్రలోభాలకు లోనై ఉండవచ్చు. చాలా స్పోర్టివ్గా తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. సరే, జరిగిందేదో జరిగిపోయింది అన్నాడు. కొన్నిటికి మా దగ్గర సాక్ష్యాధారాలు లేవని కూడా చెప్పాడు. అంతేగాని చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినప్పుడు ప్రజల్ని నిందించి 10,000 ఇచ్చినా పసుపు కుంకుమ పెట్టినా వీళ్ళు ఓట్లు వేయలేదు, వీళ్ళకి ఎందుకు మనం సర్వీస్ చేయాలా, నేనే వచ్చి ఎండలో ఎందుకు నిలబడాలా, మీరందరూ ఎందుకు మాట్లాడరు, రెచ్చగొట్టే విధానం. పొరపాటున గెలిపించారు. గెలిచిన తర్వాత ఏం జరుగుతుంది? What happened? మీ వాగ్దానాలు ఎడిపోయినవి, వేరే your promises have gone. ఎవరిక్కడ ఈ ప్రభుత్వంలో అసలు ఎవడు వెళ్తున్నాడు? ఇక్కడ ప్యాంటు షర్ట్ వేసుకుని టక్ చేసుకున్న హీరో ఈరోజు సాధువులాగా అయిపోయాడు. ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. సనాతన ధర్మం వైపు వెళ్ళిపోతా ఉన్నాడు అతను. వెళ్ళండి, మాకే అబ్జెక్షన్ లేదు, ప్రజలు గెలిపించారు, ప్రశ్నిస్తామన్నారు. మీ ప్రశ్నలు ఎటు అయిపోయింది? నిన్న నిరుద్యోగులు, లక్షలాది మంది నిరుద్యోగులు రోడ్డున పడి బోరును విలిపించారు. 5-10 సంవత్సరాల వాళ్ళ ప్రయత్నం, ఒక ఉద్యోగం కోసం చేసిన ప్రయత్నాన్ని గవర్నర్ ఒకవైపు, ఏపీపీఎస్సీ చైర్మన్ ఒకవైపు, ముఖ్యమంత్రి ఒకవైపు, కోర్టులో కేసు, 4 కాన్స్టిట్యూషనల్ బాడీస్, రాజ్యాంగంలో రాజ్యాంగబద్ధంగా ఉన్న నాలుగుటిని కోఆర్డినేట్ చేసుకోలేనటువంటి ముఖ్యమంత్రి చేతులు ఎత్తేసి ఏపీపీఎస్సీ చైర్మన్ ఒక ఆమెను పెడితే ఆవిడ మా మాట లేదన్నాడు. Is it not your blunder failure? ఎవరికైనా సమాధానం చెప్పాలి మీరు. ఎంతమంది పోసానికి మురళీకృష్ణను ఎత్తుకొని వెళ్తారయ్యా మీరు? కమాన్, ఈ రాష్ట్రంలో ఛాలెంజ్ చేస్తున్నాం మేము, పెట్టండి, మొత్తం జైలు చేరిపోతాయా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, ఈరోజు సిపిఐ రామకృష్ణ మాట్లాడుతున్నాడు. పోయిన మేము గవర్నమెంట్లో ఉన్నప్పుడు సిపిఐ రామకృష్ణ ప్రజా ఉద్యమ నాయకుడుగా కొన్ని అంశాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా ప్రశ్నించాడు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అది అధికారంలో లేదు, సిపిఐ ప్రశ్నిస్తూ ఉంది, సిపిఎం ప్రశ్నిస్తూ ఉన్నది, మిగతా బీఎస్పీ పార్టీ వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు, మానవ హక్కుల సంఘాల వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎటుపోతున్నారు? ఓటేసినటువంటి మహిళ అడుగుతూ ఉన్నది, నా ఓటుకి ఒక విలువ కట్టి నాకు అబద్ధాలు చెప్పి నన్ను మోసం చేసి నన్ను నా పిల్లల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చేర్పిస్తే ఆ స్కూల్ని నాశనం చేసి విధ్వంసం చేసి ఈరోజు మాకు అమ్మఒడి ఇవ్వకుండా మా పిల్లవాడికి బడి లేకుండా చేసే హక్కు మీకు ఎవడిచ్చాడు? మేము పొరపాటు పడ్డాం జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయకుండా అని తెలుసుకుంటున్న సమయంలో ప్రజలకి సమాధానం చెప్పకుండా డైవర్షన్ పాలిటిక్స్. అరెస్ట్ చేస్తే ఒక 4 రోజులు దాని గురించే మాట్లాడుకుంటారు, సిలిండర్ గురించి అడగడు. ఈరోజు పోసాని మురళీకృష్ణ, రేపు ఇంకోటి కావచ్చు.
రెడ్ బుక్ అట. What is that red book అయితే? చిన్న పిల్లలప్పుడే తెలిసి తెలియని వయసులోనే ఈ సమాజం దొరలకు వ్యతిరేకంగా, బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా గ్రామాలన్నీ ఎర్ర జెండా పట్టుకున్నటువంటి రాష్ట్రం ఇది, గుర్తుపెట్టుకోండి. తెలిసి తెలియని వయసులోనే వాళ్ళంతా కమ్యూనిస్టులుగా ఉండకపోవచ్చు ఈరోజు, కానీ కమ్యూనిస్టులు ఒక ఫ్యూడలిజానికి వ్యతిరేకంగా ప్రజల పక్షాన్ని నిలబడి వస్తే వాళ్ళందరికీ స్వాగతం ఎర్ర జెండాలు పట్టుకొని పలికినటువంటి తెలుగు రాష్ట్రాలుగా ఉన్నటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు ఈరోజు వాళ్ళు కనబడకపోవచ్చు, వాళ్ళు తగ్గుండొచ్చు, కమ్యూనిస్టుల శక్తులు తగ్గుండొచ్చు. కానీ చిన్నప్పుడు ఎప్పుడో నిక్కరేసుకోకముందు పట్టుకున్న ఎర్ర జెండాని ఇప్పుడు మీరు ఒక ఎర్ర బుక్ అని తీసుకొచ్చి బెదిరిస్తే బెదిరిపోతారా? పాటలు పాడేవాడిని పాడద్ద బెదిరిస్తే ఆగుతాడా? రైటర్ ఒకవేళ పోసాని మురళీకృష్ణ సినిమా తీయాలని ఈరోజు అనుకుంటే ఆయన రైటింగ్స్ ఎలా ఉంటాయో చూడండి. ఇప్పుడు ప్రతి పదం ఒక ఎర్ర బుక్కే అవుతుంది. దేని మీద? మీ మీదే. Such a great writer. అతను ఒక దర్శకుడైతే ప్రతివాడు ఒక మాదాల రంగారావు అవుతాడు, ప్రతివాడు ఒక ఆర్ నారాయణమూర్తి గారు అవుతారు. తిరుగుబాటు, ప్రోగ్రెసివ్ ఐడియాలజీ.